anathapuram జిల్లాలో తెలుగుదేశం పార్టీ నాయకులు అధికార బలంతో దౌర్జన్యాలకు పాల్పడుతూనే ఉన్నారు. అందులో ముఖ్యంగా మంత్రి paritala sunitha వర్గీయులు ప్రవర్తన రోజు రోజుకు ఎక్కువ అవుతూనే ఉంది. అయితే గతంలో వారి దౌర్జన్యాలపై బాధితులు అనేక సార్లు ఫిర్యాదు చేసినా అధికారులు మాత్రం ఎలాంటి చర్యలు తీసుకోలేదని వైసీపీ కార్యకర్తలతో పాటు ఇటు సాధారణ ప్రజలు కూడా వాపోతున్నారు. అయితే ఇదే క్రమంలో మరోసారి పరిటాల అనుచరులు దౌర్జన్యానికి పాల్పడ్డారు. కర్ణాటక రాష్ట్రానికి చెందిన సయ్యద్ శాసా అనే వ్యక్తిని పరిటాల అనుచరులు కిడ్నాప్ చేసి మంత్రి స్వగ్రామం అయిన వెంకటాపురంలో అతని చిత్రహింసలు పెట్టారు. తమకు నాలుగు కోట్లు ఇవ్వాలని, లేకపోతే చంపుతామని బెదిరించారు. ఇక ఆయన బ్యాంక్ అకౌంట్ నుంచి సుమారు ముప్పై లక్షలు తీసుకుని అతడిని వదిలేశారు. దీంతో సయ్యద్ శాషా కర్ణాటక పోలీసులకు ఫిర్యాదు చేశారు. మంత్రి పరిటాల అనుచరులు తనను కిడ్నాప్ చేసి తన వద్ద నుంచి అక్రమంగా డబ్బులు తీసుకున్నారని పోలీసులకు తెలిపారు. దీంతో అతని ఫిర్యాదు మేరకు పోలీసులు కేసు నమోదు చేసుకుని దర్యాప్తు చేస్తున్నారు. తనకు జరిగిన అన్యాయం ఇంకొకరికి జరగకుండా రాష్ట్ర ప్రభుత్వం paritala sriram అనుచరుడు భాస్కర్ నాయుడుతో సహా ఎనిమిది మందిపై చర్యలు తీసుకోవాలని ఆయన పోలీసులను కోరారు.
Hi viewers, please subscribe Janahitam T V. Profit కోసం కాకుండా ఫ్యాషనేట్స్ చేస్తున్న ఈ టీం అంటే నాకు చాలా ఇష్టం. అందుకే తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. Thank you very much.